పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా ఇటీవల జూలై 24న థియేటర్లో రిలీజ్ అయింది. కథ బాగున్న స్క్రీన్ ప్లే, విఎఫ్ఎక్స్ బాగోపోవడంతో ఈ సినిమాకు యావరేజ్ టాక్ వచ్చింది. ముఖ్యంగా విఎఫ్ఎక్స్ విషయంలో బాగా విమర్శలు వచ్చాయి. అయితే విమర్శలు వచ్చిన సీన్స్ తొలగించి మళ్లీ రిలీజ్ చేశారు హరిహర వీరమల్లు సినిమాని. మొదటి 3 రోజులు ఫ్యాన్స్ వల్ల బాగానే ఆడింది. ఈ సినిమాకి ఇప్పటివరకు సుమారు 90 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయంటున్నారు. అయితే హరిహర వీరమల్లు రిలీజ్ అయిన నెక్స్ట్ డే జూలై 25న మ‌హావ‌తార్ న‌ర‌సింహ అనే యానిమేషన్ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా వస్తున్నట్టు కూడా చాలామందికి తెలియదు. పెద్దగా ప్రమోషన్స్ కూడా చేయలేదు. ఒక మామూలు యానిమేషన్ సినిమా ఇది. భక్త ప్రహ్లాద కథతో తెరకెక్కింది. హోంబలే ఫిలిమ్స్ వాళ్ళు ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేశారు. ఈ సినిమాకు ఎక్కువగా ప్రమోషన్స్ కూడా చేయలేదు తెలుగులో. Mahavatar Narsimha సినిమా ప్రేక్షకులను మెప్పిస్తోంది. తాజాగా థియేటర్లో ఇదే సందడి కనిపిస్తోంది. యానిమేషన్లో హిరణ్యకశిపుడి కథ, భక్త ప్రహ్లాద కథ అద్భుతంగా చూపించారు. ముఖ్యంగా నరసింహస్వామి వచ్చిన దగ్గర నుంచి చివరి 20 నిమిషాలు గూస్ బంప్స్ థియేటర్స్లో. ఈ సినిమాను చూసిన వారు మౌత్ టాక్ ద్వారా సినిమా గురించి చాలా గొప్పగా చెప్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులు కూడా పిల్లల్ని తీసుకుని వెళ్తున్నారు ఈ సినిమాకి. ఇక ఈ సినిమా బుకింగ్స్ అయితే ఒక్కసారిగా పెరిగాయి. మొదట చాలా తక్కువ థియేటర్లో రిలీజ్ అయింది. కానీ ఏ సినిమా అయినా ఎక్కువైతే ఖచ్చితంగా కలెక్షన్స్ వస్తే థియేటర్స్ అన్నీ ఆ సినిమాని ఆడిస్తూ ఉంటాయి. ఇప్పుడు అదే క్రేజీ సినిమా కనిపిస్తోంది. ఈ సినిమాకు వచ్చిన క్రేజ్ చూసి థియేటర్స్ కూడా అమాంతం పెరిగాయి. సింగిల్ స్క్రీన్స్ కొన్ని హరిహర వీరమల్లు సినిమా తీసి Mahavatar Narsimha సినిమాను కూడా ప్రదర్శిస్తున్నారు. వేసిన షోలు వేసినట్టు అన్నీ Mahavatar Narsimha షోలు హౌస్ఫుల్ అవుతున్నాయట. మౌత్ టాక్ చాలా బాగుంది. యానిమేషన్ సినిమా కాబట్టి పిల్లల్ని కూడా తీసుకువెళ్తూ ఉన్నారు. ఇక మన హిందూ చరిత్ర కావడంతో సినిమాకు అన్ని రకాలుగా కలిసి వచ్చి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ముఖ్యంగా ఈ యానిమేషన్ సినిమా హరిహర వీరమల్లు సినిమా కలెక్షన్స్ మీద కొంత దెబ్బ కొట్టిందంటున్నారు అనలిస్టులు. మొత్తానికి ఒక సినిమా బాగుంటే, మంచి మౌత్ టాక్ వస్తే అది ఏ సినిమా అయినా జనాలు హిట్ చేస్తారని Mahavatar Narsimha సినిమా నిరూపించిందంటున్నారు కొంతమంది. అయితే తెలుగులోనే కాక పాన్ ఇండియా వైడ్ ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా దాదాపు 5 కోట్ల బడ్జెట్ అయితే ఇప్పటికే 12 కోట్లు కలెక్ట్ చేసిందట. మంచి లాభాలు కూడా తీసుకువస్తోంది. ఇక 2 వారాల వరకు ఈ సినిమాకు తిరుగులేదంటున్నారు. హోంబలే ఫిలిమ్స్ సమర్పణలో క్లీన్ ప్రొడక్షన్ బ్యానర్పై శిల్పా ధావన్, కుశాల్ దేశాయ్, చైతన్య దేశాయ్ నిర్మాణంలో అశ్విన్ కుమార్ దర్శకత్వంలో వచ్చింది యానిమేషన్ సినిమా. Mahavatar సినిమాటిక్ యూనివర్స్ అంటూ విష్ణు అవతారాలపై యానిమేషన్ సినిమాలు నిర్మిస్తూ ఉండగా అందులో మొదటి సినిమా ఇది. తెలుగులో ఈ సినిమాని గీతా ఫిలిం డిస్ట్రిబ్యూషన్ ద్వారా జూలై 25న రిలీజ్ చేశారు. మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది ఈ మూవీ.